నమస్తే, జై శ్రీరామ్ సార్. ఇది TATA PUNCH రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. రెండు వేల ఇరవై మూడు ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఏడో నెల రిజిస్ట్రేషన్ వెహికల్. జస్ట్ ఎనభై రెండు వేల చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది సార్. ఈ వెహికల్ వచ్చేసి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. వె- వెహికల్కి దాదాపు నాలుగు నాలుగు టైర్లు కూడా హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి సార్. ఎనభై రెండు వేలు తిరిగిన తర్వాత కస్టమర్ అయితే నాలుగు నాలుగు టైర్లు వేసిండు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంది. స్టెప్నీ కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. బండికి సంబంధించిన మేజర్గా అయితే ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి ఉన్నది వెహికల్ అయితే. ఎనభై రెండు వేల చిల్లర రీడింగ్ ఉంది. క- కంప్లీట్గా పెట్రోల్లో నడిచిన వెహికలే సార్. దీనిలో ఎలాంటి సిఎన్జి కానీ ఎలాంటి ఏం లేదు సార్. బండికి ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది. స్టెప్నీ కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినలే ఉంది వెహికల్ అయితే. ఏ పీసు రిప్లేస్ కాలేదు, ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు సార్. బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లు ఉన్నాయి. ఇవి దాదాపు ఎయిటీ పర్సెంట్ నుంచి వెళ్ళి నైంటీ పర్సెంట్ వరకు ఉంటాయి సార్. బండి పుష్ బటన్ స్టార్ట్ వచ్చింది. సిక్స్ గేర్ బాక్స్ ఉంది సార్. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి. లెదర్ సీటింగ్ తోటి ఉంది సార్. ఇంటీరియర్ కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఇక బంపర్కి ఒక చిన్న స్క్రాచ్ ఉంది సార్. ఇక ఇక్కడ కూడా ఒక చిన్న స్క్రాచ్ ఉంటుంది. ఇవన్నీ ఎక్స్ట్రా ఆ, దీనికి సేఫ్టీ గార్డ్స్ లెక్క ఉంటాయి సార్ ఇవైతే. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. TATA PUNCH కంప్లీట్ పెట్రోల్ వెహికలే సార్ ఇదైతే. దాదాపు మేజర్గా అయితే బండి చిన్న స్క్రాచ్ కూడా ఎక్కడ లేదు సార్. కంప్లీట్ ఒరిజినల్ ఉంది. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఈ స్టెప్ని కూడా దాదాపు ఎయిటీ టు నైంటీ పర్సెంట్ వరకు ఉంటుంది సార్. డిక్కీ లోపల కూడా ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ లేదు. డిక్కీ కూడా ఒరిజినలే ఉంది. ఈ దాదాపు ఈ ఓన్లీ పెట్రోల్ నడిచిన వెహికలే సార్ ఇదైతే. ఈ డోర్ ఒరిజినల్ ఉంది. ఏ పీసు రిప్లేస్ కాలేదు సార్. ఎక్కడ ఎక్కడ ఎలాంటి కూడా డ్యామేజ్ కూడా లేదు. ఈ డోర్ కూడా ఒరిజినల్ ఉంది. ప్రతి గ్లాస్ కూడా ఒరిజినల్ ఉంది. బండికి టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది. రివర్స్ కెమెరా కూడా ఉంది.
జస్ట్ ఎనభై రెండు వేల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. వెహికల్కి వెహికల్ ఓనర్ వచ్చేసి దాదాపు ఆయన ఈ మెడికల్ దానిలో బ్రాంచ్ మేనేజర్ ఉన్నట్టుండు సార్, అందుకే ఎక్కువ తిరిగినా అని చెప్పిండు. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ తోటి అయితే మెయింటైన్ చేసారు వెహికల్. మీరు కావాలంటే కూడా షోరూమ్ ట్రాక్ ఇప్పిస్తా సార్. బానట్ కూడా ఒరిజినల్ ఉంది, ఏ స్టిక్కర్ కూడా డ్యామేజ్ కాలేదు సార్. కంప్లీట్ అంటే కంప్లీట్ ఫ్రంట్ పొజిషన్ కూడా ఒరిజినల్ ఉంది. ఏబిఎస్ బ్రేక్ వచ్చింది. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేల రూపాయలు చెప్తుండు సార్ కస్టమర్ అయితే. రెండు వేల ఇరవై మూడు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై మూడు registration vehicle, Tata Punch the top second variant sir. బండికి నాలుగు నాలుగు టైర్లు కూడా దాదాపు హండ్రెడ్ పర్సెంట్ వరకు టైర్లు ఉన్నాయి సార్. స్టెప్నీ కూడా దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉంటుంది. బండికి ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, రివర్స్ కెమెరా ఉంది, టూ ఎయిర్ బ్యాగ్స్ కూడా వచ్చినాయి సార్. వెహికల్ కాస్ట్ వచ్చేసి ఆరు లక్షల అరవై వేల రూపాయలు చెప్తుండు. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంది సార్. బండికి సంబంధించిన ఒక మైనస్ అంటే కొంచెం రీడింగ్ ఒకటి తప్ప మేజర్గా అయితే బండి ఎక్కడ ఎలాంటి డ్యామేజ్ కూడా లేదు. ఇన్సూరెన్స్ ఉన్నాయి, టైర్లు ఉన్నాయి, టూ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. సిక్స్ ల్యాక్స్ సిక్స్టీ థౌసండ్ చెప్తుండు సార్. మనం ఎవరైనా లోన్కైనా దాదాపు ఫైవ్ ల్యాక్స్ వరకు కూడా లోన్ వస్తుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి వచ్చి లైవ్లో వెహికల్ చూడండి. వెహికల్ ప్రస్తుతానికైతే జగిత్యాల మా Charithya Car Bazar ఆఫీస్లో ఉంది. దీనికి సంబంధించిన ఏ డీటెయిల్స్ కోసమైనా nine double eight five nine eight five one five ఎయిట్కి కాల్ చేయండి సార్. Thank you.